Welcome to our channel. Holi పండుగ వచ్చిందంటే చాలు మన హిందువులందరూ కలిసి ఎంతో ఘనంగా గొప్పగా జరుపుతూ ఉంటారు. అయితే హోలీ పండుగ ఒకరోజు ముందుగా కామదహనం చేస్తూ ఉంటారు. అంటే మా ఏరియాలో అయితే కాముడు కున్నమని అంటారు. ప్రతి ఇంటి దగ్గర నుంచి, అడవి దగ్గర నుంచి కట్టెలను జమ చేసి చిన్న పిల్లలతో పాటు పెద్దవాళ్ళందరూ కలిసి ఈ కాముడు అయితే నిర్వహిస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం మా భైంసాలో మా గల్లీలో ఈ కాముడు అయితే మేము కూడా చేయబోతున్నాము. కట్టెలన్నీ జమ చేసి అడవిలో నుంచి అలాగే ఇంటి దగ్గర నుంచి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళందరూ కలిసి ఈ కట్టెలు అయితే జమ చేశారు. మరికొద్ది సేపట్లో అయితే కట్టెలు అయితే మేము కూడా జమ చేసి కాముడు అయితే పెట్టబోతున్నాము. మరి ఈ కాముడు ఏ విధంగా పెట్టబోతున్నామన్నది ఒక్కో కట్టె ద్వారా మేమైతే చూపించబోతున్నాము. మరి ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది ఒకసారి కామెడీ ద్వారా తెలియచేయండి. సరే, ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం? కట్టెలు ఎక్కడ ఉన్నాయి? ఒక్కో కట్టెతో కాముడు అయితే చేయబోతున్నాం. పదండి మరి.
ఫ్రెండ్స్, మొత్తానికైతే కామదహనం చేయడానికి చిన్న పిల్లలతో పాటు పెద్దవాళ్ళందరూ ఇంటింటి నుంచి కట్టెలైతే తేవడానికి రెడీ అయ్యి సిద్ధమయ్యారని చెప్పాలి. ప్రతి ఇంటి నుంచే కాకుండా అడవి నుంచి కూడా చాలా మొత్తంలో కట్టెలైనా తెచ్చామని చెప్పాలి. ఎందుకంటే కామదహనం చేయడానికి అంటే కాముడు పెద్దగా కనిపించడానికి చాలా ఎక్కువ కట్టెలు కావాలి కాబట్టి చాలా ఎక్కువనే తేవడం జరిగిందని చెప్పాలి. ఇక చిన్న పిల్లలకైతే ఇలాంటి పండుగలు వచ్చాయంటే చాలా ఇంట్రెస్ట్ అని చెప్పాలి. గణేష్ ఉత్సవాలు వచ్చినా సరే, ఇలా హోలీ పండుగ ముందు కామదహనం జరిపే రోజు వచ్చినా సరే వాళ్ళైతే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ముందు ముందు చేస్తూ కట్టెలను జమ చేస్తూ ఉన్నారని చెప్పవచ్చు. వాళ్ళకైతే చాలా ఇంట్రెస్ట్గానే ఉంటుందని చెప్పాలి చిన్నపిల్లలకైతే. అలాగే కామదహనం చేయడానికైతే కాముడు ఏర్పరుస్తున్నారు మా వాళ్ళైతే అందరూ. అన్ని కట్టెలైతే జమ చేస్తూ కాముడు పెట్టేందుకైతే ఏర్పరచడం జరిగిందని చెప్పాలి. ఒక్కొక్క కట్టె తీసుకెళ్తూ అక్కడైతే పెట్టడం జరుగుతుంది. చూడండి, చిన్న కర్రల దగ్గర నుంచి ముద్దుల వరకు అన్ని అక్కడ జమ చేయడం జరుగుతుంది. కామదహనం ఎంత పెద్ద జరిగితే అంత బాగుంటుందని చెప్పేసి కర్రలతో పాటు మొద్దులన్నీ అడవి నుంచితో పాటు ప్రతి ఇంటి నుంచి అయితే కర్రలు తేవడం జరిగిందని చెప్పాలి. మా గల్లీ వాళ్ళందరూ చిన్నపిల్లలందరూ ఇలా తేవడం జరిగింది. ఒక్కో కర్ర ఒక్కో మొద్దు అక్కడ కామదహనం చేయడానికి కాముడు నిర్వహించడానికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. మా వాళ్ళైతే అందరూ కలిసి పెద్ద మొత్తంలోనే కాముడు నిర్వహించేందుకు అన్ని కట్టెలను అక్కడ తీసుకువెళ్ళి పెద్ద ఎత్తుననే నిర్వహిస్తున్నారు మా వాళ్ళైతే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదిగో.
ఇంకాస్త మరికొన్ని కట్టెలు మాత్రమే ఉన్నాయి. వాటిని కూడా అక్కడ తీసుకువెళ్ళి పెట్టడం అయితే జరుగుతుంది. సగానికి సగం అయిందని చెప్పాలి. అంటే పెద్ద మొత్తంలో ఇక్కడ బాగానే కట్టెలను అయితే ఏర్పరుస్తున్నారని చెప్పాలి మా వాళ్ళందరూ కలిసి. మా గల్లీ నుంచి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కలిసి ఒక్కొక్క కట్ట తీసుకు వస్తూ ఇక్కడ జమ చేయడం అయితే జరుగుతుంది. చూస్తున్నారుగా మీరు కూడా. ఏది ఏమైనప్పటికీ మన హిందువుల పండుగలు వచ్చాయంటే చాలు మన హిందువుల్లో ఒక కోలాహలం నిండుతుందని చెప్పాలి. ఎటువంటి పండుగలు వచ్చినా సరే అందరూ కలిసిమెలిసి చాలా బాగా మా భైంసాలు అయితే నిర్వహిస్తుంటారని చెప్పవచ్చు. ఒక గణేష్ ఉత్సవాలైనా, ఒక దుర్గామాత ఉత్సవాలైనా, ఒక బతుకమ్మ పండుగలైనా, ఇలాంటి హోలీకి ముందు వచ్చే ఇలా హోలీ పండుగ, కాముడు పున్నం లాంటి పండుగలన్నీ ఎటువంటి పండుగలైనా మా భైంసాలు అయితే చాలా గొప్పగా ఘనంగా నిర్వహిస్తుంటారని చెప్పవచ్చు. ఇంకా కొన్ని కట్టెలు మాత్రమే అక్కడ ఉన్నాయి కాబట్టి ఆ కట్టెలను కూడా తెచ్చి పెట్టేస్తే పూర్తవుతుందని చెప్పాలి కామదహనం చేయడానికి కాముడైతే. అలాగే కామదహనం చేసేటప్పుడు కాముళ్ళు అయితే పేడ పిడకలను కూడా వేస్తుంటారు. అలాగే కొందరు పూజలు చేసిన తర్వాత కుడకలను, పాత కట్టెలను, అలాగే పేడ పిడకలను కూడా కొందరు అయితే వేస్తూ ఉంటారు. ఇక మా వాళ్ళు కూడా కొన్ని పేడ పిడకలు అయితే తేవడం జరిగింది. అక్కడ కాముళ్ళు అయితే వేయడానికైతే తీసుకువెళ్తున్నారు వాటిని కూడా. ప్రతి ఏటా ప్రతి సంవత్సరం కాముడు పున్నంలో ఇలా పేడ పిడకలతో పాటు పూజ చేసిన తర్వాత కుడకలను అలాగే కర్రలను వేస్తూ ఉంటారని చెప్పాలి అందరు కలిసి. ఇక్కడ మరికొన్ని కట్టెలు మాత్రమే ఉన్నాయని చెప్పాలి. ఆ కట్టెలను కూడా అక్కడ తీసుకువెళ్ళి పెడితే పూర్తవుతుందని చెప్పాలి కాముడైతే. మొత్తానికైతే అన్ని కట్టెలను తీసుకువెళ్ళి అక్కడ పెట్టడం అయితే జరుగుతుంది. మరి కొద్దిసేపట్లో ఈ కాముడు కూడా పూర్తవుతుంది మొత్తానికి. ఇదిగో చూడండి, ఒక్కో కట్ట తెచ్చిన పెట్ట తర్వాత కామదహనం చేయడానికి కాముడు ఎంత పెద్దగా అయిందో చూడవచ్చు మనం. ఒక్కో కట్ట తెచ్చిన తర్వాత ఎలా అయిందో. మొత్తం పూర్తయిన తర్వాత కొబ్బరికాయల కుడక పేర్లతో పాటు పూజలు నిర్వహించడానికి అందరు భక్తులైతే ఇక్కడ వస్తుంటారని చెప్పాలి. మొత్తానికైతే కామదహనం చేసేందుకు కాముడైతే రెడీ అయిపోయిందని చెప్పాలి. మా వాళ్ళైతే పేడ పిడకలన్నీ ఇక్కడ వేసేసారని చెప్పాలి. మొత్తానికైతే కాముడు మొత్తం పూర్తయింది. మొత్తానికి కొబ్బరికాయలతో పాటు పేడ పిడకలు అన్నీ ఇక్కడ వేసేశారు. మరికొద్దిసేపట్లో పూజ టైంకి అయితే కామదహనం చేసేందుకు సిద్ధమవుతున్నారని చెప్పాలి. చుట్టుపక్కల మొత్తము క్లీనింగ్ అయితే చేసేస్తున్నారు. మరికొద్దిసేపట్లో కామదహనం చేసే ముందు చుట్టుపక్కలన్నీ క్లీనింగ్ చేసుకొని ఇక్కడ వాటర్తో నీళ్లు చల్లి పూజ నిర్వహించేందుకు సిద్ధమవుతున్నారని చెప్పాలి. మరికొద్దిసేపట్లో అయితే పూజ కూడా స్టార్ట్ కానుంది.
మొత్తానికైతే కాముడు పూర్తయిందనే చెప్పాలి. చూడండి ఇదిగో. ఇక టైం అయ్యేసరికి పంతులు గారితో పూజ నిర్వహించి పూజలు కూడా చేయడం జరుగుతుంది. మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా భక్తులందరూ వచ్చేసారని చెప్పాలి. పూజ అయిన తర్వాత నిప్పు కూడా అంటించడం జరుగుతుంది. ఇదిగోండి నిప్పు అంటిస్తున్నారు ఇక్కడ అందరు కలిసి. మొత్తానికి కామదహనం జరుగుతున్నప్పటికీ భక్తులందరూ పూజలు చేస్తూ ఉన్నారని చెప్పాలి. పెద్ద ఎత్తుననైతే మంట కూడా అంటడం జరిగిందని చెప్పాలి. చూడండి ఇదిగో. మొత్తానికైతే కాలిపోవడం జరుగుతుంది కాముడు మొత్తం. కాస్తంత మంట చల్లిన తర్వాత ఈ కామదహనం నుంచి అగ్గి నిప్పుకలు లాంటివి అంటే అగ్గి బొగ్గులు తీసుకువెళ్ళి శనగలు వంటివి వాటిలో ఎంచుకొని తినడం అయితే జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా మారిపోయిందని చెప్పాలి ఇలాంటివి చేయడం కామదహనంలో. మొత్తానికైతే కామదహనం కొనసాగుతుందని చెప్పాలి. పూజలు నిర్వహిస్తూ వాటర్ పోస్తూ అందరూ ఇక్కడ మొక్కుతూ వెళ్తున్నారని చెప్పాలి భక్తులైతే. కామదహనం పూర్తయిన తర్వాత ఇక్కడ ఉన్న బూడిదను కూడా కొందరైతే ప్రతి ఇంట్లోకి తీసుకువెళ్తుంటారని చెప్పవచ్చు. మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒకసారి కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వ్లాగ్స్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఏ చిన్న విషయం కూడా మిస్ అవ్వకూడదంటే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. లైక్ షేర్ చేయడంతో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.